మీరు ఎప్పుడైనా చుట్టుపక్కల వ్యక్తుల్ని గమనించినప్పుడు ఎవరైనా Keys మర్చిపోవటం కానీ, పేర్లు మర్చిపోవటం కానీ, కొంచెం కన్ఫ్యూజ్ పడటం కానీ చూస్తుంటారు. వాళ్ళు రిపీటెడ్గా అలా చేస్తుంటే ఆ పేషెంట్కి సంబంధించి ఏమన్నా ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చి ఉండవచ్చు. ఈ హెల్త్ ప్రాబ్లంనే డిమెన్షియా అంటారు. ఈ డిమెన్షియాకి అనేక రకాల వెరైటీస్ ఉన్నాయి. ముఖ్యంగా ఆల్జిమర్స్ డిమెన్షియా అనేది వీటిల్లో చాలా ఇంపార్టెంట్. వీటిని సకాలంలో రికగ్నైజ్ చేస్తే వీటికి సంబంధించి అనేక రకాల ట్రీట్మెంట్ వచ్చింది. రీసెంట్గా కొన్ని అడ్వాన్స్డ్ మెడికేషన్ ఆల్జిమర్స్ డిసీజ్కి వచ్చింది. ఈ మందులతో ఆ జబ్బుకి సంబంధించిన ట్రీట్మెంట్, వాటి రిజల్ట్స్ని కూడా మార్చే అవకాశం ఉంది. మెయిన్గా ఈ డిమెన్షియా పేషెంట్స్ని ట్రీట్ చేసేటప్పుడు రోగ నిర్ధారణ అనేది చాలా ఇంపార్టెంట్. రోగ నిర్ధారణతో పాటు వాళ్ళకి సరైన చికిత్సా విధానాలు డెవలప్ చేసి లైఫ్ స్టైల్ని కూడా మార్చాల్సిన అవసరం ఉంటుంది. ఆహార పదార్థాల్లో కూడా అలవాట్లు మార్చాల్సిన అవసరం ఉంటుంది. మెయిన్గా ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు చికిత్సా విధానాలతో పాటు మెడిటేరియన్ డైట్ అనేది ఇంట్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. మెడిటేరియన్ డైట్ అంటే మెయిన్గా olive oil, greeny leaf vegetables and ఫుడ్లో ప్రోటీన్స్, పర్టికులర్గా ఫిష్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంచితే వాటిని మెడిటేరియన్ డైట్ అంటారు. ఇలాంటి ఫుడ్ ప్లస్ సరైన చికిత్స విధానాలు ఇస్తే ఈ పేషెంట్స్ చాలా వరకు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నారు. Thank you.